Hello అండి, ఇవాళ నాకు మండే మార్నింగ్. యూజువల్గా so far Monday mornings nominations చూసేదాన్ని ఈ టైంలో. బట్ ఇవాళ మండే కానీ నామినేషన్స్ ఉండవు కదా last week. So top five మనకి మన టాప్ ఫైవ్ దొరికారు. యాక్యురేట్గానే ఉన్నారు. ఎందుకంటే నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్ ఈ నలుగురు మనం సీజన్ చూస్తున్న రోజులు బాగానే వీళ్ళ పేర్లు ఉన్నాయి. బట్ నాకెందుకనో అవినాష్ బాగా ఆడలేదు అని మాత్రం అనను, కానీ బిట్వీన్ అవినాష్ అండ్ రోహిణి వాళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే రోహిణికి ఛాన్స్ వచ్చుంటే టాప్ ఫైవ్లో ఉండడానికి బాగుండేది అనిపిస్తుంది. బట్ వాళ్ళిద్దరిలో ఎవరొచ్చినా ఓకే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. Given all the circumstances Rohini అయితే కనుక బాగుండేది అనేది ఒక చిన్న personal thought. But I don't want to take away credit. So top five for whatever reasons, whatever they did, వాళ్ళు అక్కడ ఉన్నారు, హ్యాపీ వాళ్ళ కోసం. అండ్ నా లాస్ట్ కపుల్ ఆఫ్ ఆడియోస్లో సీజన్ ఎయిట్ రివైండ్ చేసుకున్నాం. కొన్ని టాస్క్లు ఫిజికల్గా ఎవరు ఆడారు, ఎవరు గేమ్లో థింగ్స్ని ఆటలో అరటిపండ్లా చూశారు, ఇవన్నీ కొన్ని డిస్కషన్స్ వేసుకున్నాం. ఓకే, ఇప్పుడు గేమ్స్, ఫిజికల్ టాస్క్లు, వైలెన్స్ ఇవన్నీ అలా కొంచెం చాప్టర్ మూసేసి పక్కకొచ్చి పులిహోర వ్యవహారాల గురించి మాట్లాడుకుందాం. సీజన్ మొత్తం పులిహోర వ్యవహారం ఆబ్వియస్లీ జరిగింది. ఒకటేమో పృథ్వీ అండ్ విష్ణు. బట్ ఇందులో అయితే నేను విష్ణుని కంప్లీట్గా ఇది అంటాను. ఎందుకంటే ఆమె ఫ్యామిలీ వచ్చి చెప్పిన, బయట నుంచి హైపరాది కానీ రవి కానీ సజెషన్స్ ఇచ్చిన ఆమె పట్టించుకునే ఇదిలో లేదు, which again is her personal thing. కానీ పృథ్వీ మాత్రం ఈ విషయంలో ఆయనైతే ఎప్పుడూ ఏదో చిన్న చిన్న జోకులు ఇట్లా అట్లా వేసాడేమో కానీ ఆయన సైడ్ నుంచి ఆయన ఎప్పుడు నో అనే వర్డ్ మీదే స్టిక్ ఆన్ అయినాడు ఫస్ట్ వీక్స్ నుంచి లాస్ట్ వీక్ దాకా. సో ఇది నేను కన్సిడర్ చేయను ఈ పులిహోర వ్యవహారాన్ని, ఎందుకంటే ఇది టూ సైడెడ్గా లేదు కాబట్టి. Next Gautam and Yashmi. Gautam and యష్మిది ఒక ట్రయాంగిల్లో స్టార్ట్ అయ్యి ఇట్లా ఇట్లా, బట్ గౌతమ్కి అయితే ఒక ఫస్ట్ ఫ్యూ డేస్లోనే క్లారిటీ వచ్చేసింది యష్మి is playing him అని. సో అక్క అనే ఒక నామినేషన్స్లో స్టార్ట్ చేసి ఆ నామినేషన్స్తోనే ఒక ఫ్యూ డేస్ ఒక మండే నామినేషన్తో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మండేతో నాది ఎండ్ అయింది. సో గౌతమ్కి ఒక క్లారిటీ ఉంది, గౌతమ్ అయితే ఆ చాప్టర్ క్లోజ్ చేసేసాడు. నెక్స్ట్ అండి, అసలైన ఇంట్రెస్టింగ్ వ్యవహారం నిఖిల్ అండ్ యష్మి. దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది చాలా డిబేటబుల్ టాపిక్ అండి. ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేశారు, ఎవరు ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎవరు ఎట్లా కంటిన్యూ చేశారు, ఇదంతా సీజన్ మొత్తం చూసాం, మళ్ళీ సోది రిపీట్ చేయట్లేదు. కానీ ఈ టాపిక్ మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకు అంటే లాస్ట్ వీక్ కనుక ఇది ఓటింగ్ ఇంపాక్ట్ చేస్తుందా చెయ్యదా నాకు తెలీదు, but I just want to remind people. ఇప్పటి వరకు నిఖిల్ నామినేషన్స్లో గట్టిగా ఎప్పుడూ మాట్లాడలేదండి. నిఖిల్ ఫస్ట్ టైం గట్టిగా నా మాట్లాడిన నామినేషన్స్ మొన్న లాస్ట్ మండే. అది కూడా ఏం చెప్పాడు, ఇది లాస్ట్ టైము, ఇంక ఇప్పుడు కూడా మాట్లాడకపోతే నేను ఎప్పుడూ మాట్లాడలేను కాబట్టి నా పాయింట్స్ పెడుతున్నాను అంటే ఇది లాస్ట్ ఛాన్స్ కాబట్టి ఇప్పుడు మాట్లాడాడు, లేకపోతే ఇప్పుడు కూడా మాట్లాడేవాడు కాదు. ఓకే, లాస్ట్ మండే నామినేషన్స్లో గౌతమ్ వర్సెస్ నిఖిల్ ఇద్దరూ మాటలు జారారు. ఆర్ లాస్ట్ వీక్ మొత్తము వాళ్ళిద్దరూ cold war war of words ఇసురుకుంటూనే ఉన్నారు, బే అని, కూర్చో మూసుకొని కూర్చోరా అని ఇట్లా. Okay, I don't want to revisit. కానీ ఇప్పుడు మనము లైవ్ చూసిన ఎపిసోడ్లో చూసిన అదంతా ఎడిటర్ మాయ, రైట్? ఎడిటర్ మనకి ఏం చూపించాలనుకుంటున్నారు, బిగ్ బాస్ టీమ్ ఏం చూపించాలనుకుంటుంది మాత్రమే మనకి కనిపిస్తుంది. ఓకే, వాళ్ళు if they chose to show something else మనకి తెలీదు. కానీ ఒకసారి ఒక కపుల్ ఆఫ్ వర్డ్స్ మీద మనం ఫోకస్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, ఏంటి గౌతమ్ మిస్టేక్ గురించి. గౌతమ్ ఏమన్నాడు, నువ్వు మరి యష్మిని వాడుకోలేదా? గౌతమ్ యూస్ చేసిన వర్డ్ ఇది, యష్మిని వాడుకోలేదా అనడం తప్పు, షూర్గా తప్పు. కానీ మనం ప్రతిదీ ఒక సైడ్ నుంచి ఎందుకు చూడాలి? ఇప్పుడు దాన్ని ఇంకొక సైడ్లో ఆర్ ఇంకొక వేలో ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు గౌతమ్కి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. ఏం తెలుసు? అక్కడ సెవెంటీ ఎయిటీ కెమెరాస్ ఉన్నాయండి. ఓకే, సెవెంటీ ఎయిటీ కెమెరాస్ ముందు ఒక మనిషి ఇంకొక మనిషిని ఎలా వాడుకుంటారండి? ఆబ్వియస్లీ అది గేమ్ వైజ్గానే అడ్వాంటేజ్గా తీసుకోవడం. ఓకే, అది గౌతము ఆ మీనింగ్లో యష్మిని వాడుకున్నావు ఆర్, ఎందుకంటే సీత ఎప్పుడైతే వచ్చి ఒక ఇన్పుట్ ఇచ్చిందో ఆర్ నామినేషన్ వేసిందో యష్మిని, నువ్వు why are you getting trapped, Nikhil ట్రాప్లో నువ్వు పడుతున్నావు, ఒక హింట్ వెళ్ళిపోయింది. ఇలా బయట నుంచి హింట్ పంపించడం బిగ్ బాస్ తప్ప, ఆ హింట్ని క్లూలాగా వాడుకున్న గౌతమ్ తప్ప. సో హౌస్ మొత్తానికి సీత ఒక ఇన్పుట్ ఇచ్చింది ఏంటంటే నిఖిల్ కొంతమందిని గేమ్ అడ్వాంటేజ్గా కొన్ని థింగ్స్ని వాడుకుంటున్నాడు. అండ్ ఫస్ట్ వీక్స్లో how ఆ హౌస్లో ఉన్న వాళ్ళు చూశారు సోనియాని ఎలా తను అడ్వాంటేజ్గా వాడుకున్నాడు అనేది. సో సీతని <clears throat> చూశాడు.
సో ఇలా బేసిక్గా నిఖిల్కి ఏంటంటే, నిఖిల్ మెంటాలిటీ, నిఖిల్ ఎప్పుడు ఎవరితో వెళ్ళి గొడవలు వేసుకోడు. ఎవరితో అయినా ఒక గొడవ అవుతుంది అంటే అది అతని మంచితనమో అతని నేచర్ అలాగేనో అది మనకు తెలీదు, మనకు అనవసరం. ఆయన ఏం చేస్తాడు, మనకేం చూపించాడు ఇన్ని వీక్స్ ఇన్ని వీక్స్ మనకు చూపించింది ఏంటంటే కాన్ఫ్లిక్ట్ వస్తుంది ఈ పర్సన్తో అనుకుంటే కంప్లీట్గా సరెండర్ అయిపోతాడు, సారీ సారీ అని చెప్పి కామ్ అయిపోయి వాళ్ళ దారిలోకి వెళ్తాడు. సో ఇలా సబ్మిసివ్ బిహేవియర్ చూపిస్తూ ఉంటాడు ఎప్పుడు డామినెంట్గా ఉన్న వాళ్ళ ఎవరి దగ్గరైనా, which is Sonia ఒక ఎగ్జాంపుల్. అండ్ సీతతో కూడా తనకి ఒక ఆర్గ్యుమెంట్ పిక్ అవుతుంది అనుకున్న టైంలో సీతతోని తను అదే బిహేవియర్ చూపించాడు. సో వీళ్ళందరికీ వెళ్ళిపోయిన వాళ్ళందరికీ అదే ఉంది కదండి మైండ్లో. ఆ ఇన్పుట్ని మరి గౌతమ్ వాడుకోవడంలో తప్పేంటి? అందుకని నువ్వు వాడుకున్నావు అన్నాడు. ఆబ్వియస్లీ అండి, ఆ ఫ్లోలో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఒక వర్డ్ వచ్చిందేమో, వాడుకోవడం might not be the right choice of word, but his intent of mentioning that is very right. ఎందుకంటే ఇప్పుడు సెవెంటీ ఎయిటీ కెమెరాస్ ముందు ఎవరైనా ఎలా అన్నా వాడతారండి, ఏముంటుంది అందులో? The only meaning ఇక్కడ చూడడము, గేమ్ వైజ్ అడ్వాంటేజ్గా వాడుకున్నావు అనేది. అది వదిలేసి ఇక మొత్తం స్టార్ట్ చేశారు ఆయన మీద పడడం. ఓకే సరే పడ్డారు, ఓకే అతను యాజ్ I said తన చాయిస్ ఆఫ్ వర్డ్ రైట్ కాదు. సో ఇప్పుడు బేసిక్గా ఏంటి, మీరు పెట్టిన కెమెరాస్ మీద, స్టార్ మా టీం మీద, బిగ్ బాస్ టీం మీద, ఎండమాల్ షైన్ వాళ్ళ మీద, వీళ్ళు మీ మీద మీకే నమ్మకం లేదా? ఆ పాయింట్ని అక్కడికి అది అయిపోయింది. దాన్ని వదిలేయకుండా ఫోర్టీన్త్ వీక్ ఏంటి, థర్టీన్ వీక్స్లో పెద్దగా చెయ్యనిదంతా ఫోర్టీన్త్ వీక్లో కూడా కూర్చోబెట్టి ఆ క్యాండిడేట్ని మీరు గ్రిల్ చేయాలి. గ్రిల్ చేసి డ్రిల్ చేసి ఏదో పగబట్టినట్టు, పగ సాధిస్తున్నట్టు, రివెంజ్ స్టోరీ చూస్తున్నట్టు అనిపించేటట్టు. ఓకే, మీరు ఎప్పుడైనా చూడండి, నిఖిల్ని తిట్టిన ఏ ఎపిసోడ్లో అయినా <clears throat> నిఖిల్ని ఒకరిని తిట్టి వాళ్ళ వెనకాల నిఖిల్ని తిడతారు. సో ఏంటంటే ఇప్పుడు నాగార్జున గారు క్లాసులు పీకుతున్నారు, నెక్స్ట్ నా పేరు పిలిస్తే కనుక నాకు కూడా క్లాస్ పడుతుంది అనే మోడ్లోకి నిఖిల్ వెళ్ళిపోతాడు. అప్పుడేంటి, ఒకరు డామినెంట్గా ఉన్నప్పుడు నిఖిల్ సబ్మిసివ్ నేచర్ చూపిస్తాడు కదా, చెప్పా కదా ఇందాకే. సో నాగార్జున గారు ఇట్లా లేపంగానే, సార్ నేను చేసిన తప్పే సార్, కరెక్టే సార్ నేను చెప్పేసి, అసలు వేరే వాళ్ళకి ఇంకా ఇప్పుడు అది ఆ సీన్లో అని ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తే నాగార్జున గారు ఒక వీడియో వేస్తారు, ఆడియో చూపిస్తారు, ఏవేవో చూపిస్తారు కదా. దీనికి స్కోప్ ఇవ్వకుండా మినిమల్ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు ఎప్పుడు నిఖిల్. సో మొన్న సాటర్డే కూడా అదే జరిగింది. ఫస్ట్ పడింది గౌతమ్కి పడ్డాయి. సో గౌతమ్కి పడంగానే ఈయనకి అర్థమైపోయింది నెక్స్ట్ మనకు కూడా ఇదే బ్యాండ్ బాజా బారాత్ ఉంటుందని చెప్పి ఇంకేం చేస్తాడు, నాదే తప్పు సార్, ఇంకోసారి ఇలా అనంత్ సార్. ఇది ఎందుకంటే పానిపట్టు టాస్క్లో కూడా సేమ్ చూపించాడు నిఖిల్ ఇదే బిహేవియర్, రైట్? అప్పుడు నాగార్జున గారికి ప్రామిస్ కూడా చేశాడు, ఇంకొకసారి అసలు నా లైఫ్లో ఇలా చేయను అని. మరి ఏమైంది, ఓకే, నెక్స్ట్ ప్రతిదానికి బూత్ ఎత్తుక్కొని బూతు తీయడానికి ఏముందండి ఇందులో? సరే తీశారు. ఆ రోజు ఆ మాట ఆయన అనగానే వాడుకున్నారని ఫస్ట్ రియాక్షన్ విష్ణుదండి. ఆమె అందరినీ నువ్వు మరి పతివ్రతా శిరోమణి, పుణ్యస్త్రీ ఇలాంటి అసలు జనజీవన స్రవంతిలో వాడుక భాషలో లేని వర్డ్స్ అన్నీ యూజ్ చేసి అందరిని తిడుతుంది. కానీ ఇంకొకరు క్యా ఇట్లనే ఫ్లోలో కోపంలో వాడుకున్నావు అనే మాట అనేసరికి ఆమెకు అసలు కాలింది, ఎక్కడ లేనిది వచ్చింది, రియాక్ట్ అయింది. ఇదే రియాక్షన్ ఫస్ట్ నుంచి చూపించుంటే ఇవాళ టాప్ ఫైవ్లో ఉండేది కదండి విష్ణు. గేమ్ని చేతులారా అటకెక్కిచ్చింది ఎవరు? అస్సాం పంపించింది ఎవరు? ఈ విష్ణునే కదా. సో నెక్స్ట్ ఇది తప్పు అని రోహిణి చెప్పింది వెళ్ళి గౌతమ్కి. తప్పు అని చెప్పడంలో తప్పులేదండి, ఇది తప్పు అని ఖచ్చితంగా హౌస్మేట్గా ఉన్న ఎవరైనా ఖండించాలి, కరెక్ట్, రైట్? మరి ఇదే రోహిణి ఇప్పుడు జబర్దస్త్ లాంటి షోస్లో చేస్తుంది కదా, తనకి డబుల్ మీనింగ్ డైలాగ్స్ కానీ కొన్ని జోక్స్ని క్యాజువల్గా తీసుకునే నేచర్ ఉంది, ఆర్ ఆమె that side of the ఇది కూడా ఉంది. ఓకే, సో ఈ ఇంటెన్షన్ అర్థం అవి అయ్యి ఉండాలి కదా రోహిణికి. ఆ ఇంటెన్షన్ అర్థం అయి ఉండి తను కూడా ఒక స్టెప్ తీసుకుని లేదు తన ఇంటెన్షన్ ఇది కాదు, సో తన చాయిస్ ఆఫ్ వర్డ్ రాంగ్ కానీ తన ఇంటెన్షన్ is right అని చెప్పి తను ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది. ఎవ్వరు కూడా నిఖిల్కి అగెయిన్స్ట్గా నోరు లేపడానికి ఎందుకండి అంత భయం అందరికీ? అంటే నిఖిల్కి ఓట్స్ పడిపోతే నిఖిల్కి అగెయిన్స్ట్గా ఎవరైనా మాట్లాడితే మనకి ఎలిమినేషన్ జరుగుతుంది అనా? మరి నిఖిల్కి అగెయిన్స్ట్గా ఎప్పుడూ పృథ్వీ మాట్లాడలేదే. ఈ లెక్క ప్రకారం పృథ్వీకి ఎప్పుడు ఎలిమినేట్ అవ్వకూడదు, పృథ్వీ టాప్ ఫైవ్లో ఉండి ఉండాలి. కానీ I don't know for ఏదో రీజన్కి వీళ్ళందరూ నిఖిల్ ముందర నోరిప్పడానికి మెమ్మే బెబ్బే. ఎందుకు? మొన్న గౌతమ్ అడిగాడు కదా, మరి హౌస్ మేట్స్ నేను చేసింది తప్పు అన్నప్పుడు వీడు మాట్లాడింది తప్ప రైటా అంటే హౌస్ మేట్స్ ఒక్కరు కూడా ఆ ఇది నీ పర్సనల్ మ్యాటర్ అనుకున్నాం ఇది అది అని చెప్తారు, కానీ నీ లెవెల్ ఆఫ్ డిస్రెస్పెక్ట్ ఏదో నాకు తెలీదు అని చెప్తారు. కానీ ఇది నిఖిల్ది కూడా తప్పు అని నిఖిల్కి అగెయిన్స్ట్గా మాట్లాడడానికి ఎవరు ప్రిఫర్ చేయరు ఎందుకండి? సో ఏదైనా ఒక వర్డ్ మాట్లాడితే దాంట్లో ఎప్పుడు డబుల్ మీనింగ్ బూతు వెతుక్కోవాలనే బిట్వీన్ సెవెంటీ ఎయిటీ కెమెరాస్ అందరూ మైండ్లో ఫిక్స్ అయ్యారు కాబట్టి ఎప్పుడు గౌతమ్ని ఎక్కి తొక్కుతూ ఉంటారు. సో ఇంకా ఇంత ఇంత డిసైడ్ అయ్యి ఇది ట్రోల్ చేయాలని డిసైడ్ అయ్యాక ఇంక మనం మాత్రం ఏమంటామండి, మనం చేసేదని అనేది ఏమీ లేదు. బట్ ఇంకొకటండి, గౌతమ్ సంగతి ఒక నిమిషం పక్కన పెడదాము. నిఖిల్కి ప్రేరణ బాగానే క్లోజ్ కదండి, యష్మికి కూడా ప్రేరణ బాగానే క్లోజ్ కదా, అట్లీస్ట్ వీళ్ళ ముగ్గురు మధ్యలో అయితే రాప బాగానే ఉంది కదా. సో మనం ఎవరి మాట నమ్మొద్దు, ఓకే? అటు నిఖిల్ మాట నమ్మొద్దు, గౌతమ్ మాట నమ్మొద్దు, సీత మాట నమ్మొద్దు, యష్మి మాట కూడా నమ్మొద్దు, ఓకే? ఇప్పుడు వీళ్ళిద్దరికి బాగా క్లోజ్ అయ్యి అంత ఇదే ఉన్న ప్రేరణ ప్రేరణ మాట నమ్మొచ్చా మనం వీళ్ళిద్దరి విషయంలో? ఇక ఇది కూడా నమ్మొద్దు అంటే కళ్ళు మూసుకోవడం తప్ప మనం కూడా చేసేది ఏం లేదు. సో ప్రేరణ మాట నమ్మొచ్చని నేను అనుకుంటున్నా. ఒక వీక్ అండి బిగ్ బాస్ అలా షికార్కి వెళ్ళని రోజు, ఎందుకంటే చాలా షికార్కి వెళ్తున్నారు కదా. సో షికార్కి వెళ్లకుండా ఖాళీగా ఉన్న రోజు ఫ్రీ టైంలో తేజాని ప్రేరణని విడివిడిగా కన్ఫెషన్ రూమ్కి పిలిచాడు ఒకరోజు. కేక్ తినిపించే సీన్ గుర్తుందండి. కన్ఫెషన్ రూమ్కి పిలిపించి ఈ కేక్ తిను, నాకు జోక్ చెప్పు, ఈ కేక్ తిను, నాకు తెలియని మ్యాటర్ చెప్పు, ఈ కేక్ తిను, నాకు తెలియని గాసిప్ చెప్పు, ఇలాంటి ఎపిసోడ్ ఒకటి జరిగింది గుర్తుందా ఫ్యూ వీక్స్ అగో. ఆ ఎపిసోడ్లో ప్రేరణ ఏం చెప్పింది బిగ్ బాస్కి? బిగ్ బాస్కి ఏం చెప్పిందంటే, నిఖిల్కి యష్మికి మధ్యలో ఏదో ఉన్నట్లు అనిపిస్తుంది బిగ్ బాస్, వాళ్ళిద్దరు ఒప్పుకోవట్లేదు కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఏదో జరుగుతుంది అని ప్రేరణ యష్మి గురించి నిఖిల్ గురించి బిగ్ బాస్కి కన్ఫెషన్ రూమ్లో చెప్పింది. ఓకే, ఇంకా మీరు ప్రేరణ మాట కూడా మేము నమ్మం, నిఖిల్ నిప్పు యష్మి ఉప్పు అంటే ఆ ఉప్పుని నిప్పుని ఏదైనా చేసుకోండి, నేనేం చెప్పగలను. ఓకే, అందరికీ అనిపించిన అనిపించకపోయినా అదే థింగ్ గౌతమ్ కూడా ఇదే మాట చెప్పాడు, but in a wrong used way అంతేకాని అగైన్ గౌతమ్ ఇంటెన్షన్ రాంగ్ అయితే కాదు. బట్ మన బ్రెయిన్స్ అన్నీ చాలా కరప్ట్ అయిపోయాయి కదా, దేన్ని సింగిల్ స్ట్రైట్ మీనింగ్లో నార్మల్గా ఆలోచించేది లేము కాబట్టి సో ఏం చేస్తాం ఇంకా, అంతే, ఇంకేం చేయలేం. సో నెక్స్ట్ ఓటింగ్ గురించి ఒకసారి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దామండి. ఇప్పుడు ఆబ్వియస్లీ ఫస్ట్ వీక్ నుంచి ఉన్న నిఖిల్కి ఓటింగ్ సపోర్టు are వెళ్ళిపోయిన ex contestants voting bank support కూడా ఉంటుంది. లైక్ పృథ్వీ పృథ్వీ చెప్పాడు కదా నేను వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళకే ఓట్స్ చేస్తానని. సో ఆబ్వియస్లీ అండి ఆ ఫ్రెండ్షిప్తో ఇదితో ఇక తప్పేం లేదు. ఓకే, సో వెళ్ళిపోయిన ఎక్స్ కంటెస్టెంట్స్ క్యాంపెయిన్ చేస్తారు, నిఖిల్కి ఓటింగ్ బాగా పడుతుంది అండ్ దీంట్లో తప్పేం లేదు, పడకూడదు అని నేను అనట్లేదు. కానీ నిఖిల్కి ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్, గౌతమ్కి ఒక బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఉంది ఇందులో. ఏంటి అంటే నిఖిల్కి త్రీ స్టేట్స్ ఓటింగ్ పడే ఛాన్సెస్ చాలా హై, గౌతమ్కి ఓన్లీ టూ స్టేట్స్ ఓటింగ్ పడేది చాలా హై. ఇది నాకు అన్ఫేర్గా అనిపిస్తుంది. ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఇండియన్ ఐడల్ ఉందండి, శ్రీరామ్ చంద్ర ఉన్నాడు. శ్రీరామ్ చంద్ర వెళ్ళి ఇండియన్ ఐడల్ స్టేజ్ మీద పాడినప్పుడు ఆల్ స్టేట్స్, అసలు ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ ఓట్ చేసే రైట్ ఉంది కాబట్టి శ్రీరామ్ పర్ఫార్మెన్స్ నచ్చిన ప్రతి ఒక్కరికి ఓట్ చేసే ఛాన్స్ ఉంది. కానీ మనం వెళ్ళి ఎవరిని రిక్వెస్ట్ చేస్తాము, మా తెలుగుడు రా బాబు నువ్వు వాడికి ఓట్ చేయని చెప్పి ఈ టూ స్టేట్స్లో చెప్పుకోగలం మనం. బట్ బియాండ్ మన స్టేట్స్ మనం వెళ్ళి ఇప్పుడు ఏ అస్సాంలోనో హర్యానాలో ఉన్న వాళ్ళకో నా ఫ్రెండ్ ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తానేమో కానీ వాళ్ళందరితో నేను ఓట్లు వేయించలేను, రైట్? ఎందుకంటే అది నా స్కోప్లో లేని విషయం. బట్ ఇక్కడ చూడండి, గౌతమ్కి వెళ్ళి కర్ణాటకలో నేను వెళ్ళి అరే బాబు ఇక్కడ గౌతమ్ అని ఒకడు ఉన్నాడు, వాడికి ఓటేయండి అంటే ఎవరైనా వేస్తారా? వేయరు. ఎందుకు? గౌతమ్ కర్ణాటక వాళ్ళకి తెలీదు. కానీ నిఖిల్ అటు కర్ణాటక, ఇటు ఆంధ్ర, తెలంగాణ త్రీ స్టేట్స్లో తెలిసిన ఫేస్. సో ఓటింగ్ ఆబ్వియస్లీ నిఖిల్కి చాలా టాప్ రేంజ్లో జరుగుతుందండి. నిఖిల్ విన్నర్ అయ్యే ఛాన్స్ గౌతమ్ మీద చాలా ఉంది. వీళ్ళిద్దరూ టాప్ టూలో ఉంటారు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో నిఖిల్కి క్లీన్ స్వీప్ చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. Are at least ఒక టెన్ పర్సెంట్ అన్నా ఓవర్ గౌతమ్ రేట్ ఓటింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అయితే ఇలా ట్రోఫీని సంపాదించి అంటే ఆబ్వియస్లీ ఒక స్టేట్ మెజారిటీ స్టేట్ ఓటింగ్తో విన్ అవుతాడు అనే విషయం అర్థమవుతుంది. సో ఇది ఎలా న్యాయం అని అడుగుతున్నా. అంటే ఇది నిఖిల్ తప్పు అని మాత్రం చెప్పట్లేదు, కానీ choice of how Bigg Boss picked his contestants. Pan India show చేయాలని అనిపించి పాన్ ఇండియన్ ఆర్టిస్ట్ అందరిని తెచ్చాడు. బట్ పాన్ ఇండియన్ ఓటింగ్ కూడా చూసుకుని ఉంటే బాగుండేదేమో అని నా ఒపీనియన్. అదండి. సో ఓటింగ్ అయితే అన్ఫేర్ ఏమో అని నా ఒపీనియన్. Thanks for listening అండి. నేను ప్రణీత. Thanks tmixture భయ్య మా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఈ ఆపర్చునిటీకి. Please like, share, subscribe tmixture and tmixture enjoy.